నాయకులకు మరి అదేవిధంగా మరి కేసీఆర్ విజయం కోసమే వచ్చిన వివిధ జిల్లాల నుంచి కోరుట్ల సంజయ్ గారి మనుషులు ఉన్నారు ఇక్కడ. మరి వారిని అడిగి తెలుసుకుందాం. మరి రేపు పదకొండో తారీఖు జరగబోయే మరి ఎలక్షన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు ఇక్కడ క్యాంపెయినింగ్ మా కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపెయినింగ్ చేసి తిరగడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఇంటికైనా కేసీఆర్ చేసిన గత పది సంవత్సరాల అభివృద్ధిని చెప్పుకుంటూ వారు సంతోషంగా ఉన్నారు. ఈ వచ్చిన కాంగ్రెస్ రెండేళ్ల లోపల ఏం అభివృద్ధి కాలేదు అనేది ప్రతి ఆడవాళ్ళు కానీ ప్రతి వ్యక్తి కానీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడికి వెంగల్ నగర్ ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం అభివృద్ధి చేయలే. ఈ రెండు సంవత్సరాల నుంచి గత గోపీనాథ్ అన్న ఉన్నప్పుడే ఇక్కడ అభివృద్ధి జరిగిందని అందరూ చెప్పుకుంటుండ్రు. ఇక్కడ ఏ అరాచకాలు లేవు ఈ గత పదేళ్ల నుంచి. ఈ రెండు సంవత్సరాల లోపల ఈ గుండాలు రాజ్యం వెళ్తే బాగుండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటుండ్రు. ఖచ్చితంగా సైలెంట్ ఓటు. ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ ఉందని పోలీసులు బలగాలను పెట్టుకుని ఏదో మాకు ఇక్కడ ఓట్లు వస్తాయని చెప్పి గొప్పలు చెప్పుకుంటుండ్రు. ఇక్కడ తిరుగుతున్న నాయకులు కానీ ఇక్కడ ఉన్నోళ్ళు నవీన్ యాదవ్ గురించి, గోపీనాథ్ సునీతక్క గురించి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు ఎవరు మంచోళ్ళు ఏం కాదు అనేది. ఖచ్చితంగా సునీతమ్మ భారీ మెజారిటీతోటి ఇక్కడ జెండా ఎగరేస్తుంది జూబ్లీహిల్స్ లా. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు సుత అందరూ కోరుకుంటున్నారు, జూబ్లీహిల్స్ గెలిస్తేనే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి గుణపాఠం అని. ఎందుకంటే అన్ని ఆరు హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ సుత నెరవేర్చలేడు. ఒక ఉచిత బస్సు తప్ప ఆరు గ్యారెంటీల ఒక్క ఒక్క గ్యారెంటీ సుత నెరవేరలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ, ఇంకా మిగతా ఉద్యోగాలు కానీ, విద్యార్థులకు స్కూటీలు కానీ, స్కాలర్షిప్లు కానీ ఎక్కడ సుత ఎక్క ఒక్క పథకం అమలు కాలే. ఖచ్చితంగా కేసీఆర్ ఉన్నప్పుడే మనకు అభివృద్ధి జరిగింది. ఖచ్చితంగా గోపినాథ్ భార్య అయిన సునీతమ్మను గెలిపించుకొని కేసీఆర్ గిఫ్ట్ గా ఇచ్చి తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ అభివృద్ధి బాట అనేది తెలపడానికి అందరూ నిశ్చయించుకున్నారు.
మనము ఈరోజు వెంగళరావు నగర్లో ఉన్నాము. వెంగళరావు నగర్లో ఉప ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నాయి? కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఒక అగ్ని పరీక్ష ఇది. ఈ అగ్ని పరీక్షలో మరి ఏ విధంగా ముందుకు సాగుతున్నాము? రేపు పదకొండో తారీఖు ఓట్లు ఎవరికి వేస్తారు? నెల రోజుల ప్రచారము ఏ విధంగా ఉంది? వారి నాయకుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, నెల నెల రోజుల సంది మీరు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నారు. జనాలు ఏమంటున్నారు? మరి కాంగ్రెస్ గురించి బీఆర్ఎస్ గురించి ఏం మాట్లాడుతున్నారో మీ నోటితోనే చెప్పాలని.
ఓకే, ఏదైతే ఈరోజు జూబ్లీ హిల్స్ లో మన మాగంటి గోపీనాథ్, స్వర్గీయ గోపీనాథ్ గారి సతీమణి సునీత గారు ఈరోజు మన బీఆర్ఎస్ అభ్యర్థిగా మనకు మనకు నిలబడినారు. మళ్ళీ అటుపక్క కాంగ్రెస్ అభ్యర్థి దొంగ, మన రౌడీజంలో మారుపేరు. హైదరాబాద్ హైదరాబాద్ లో నామినేషన్ వేసేటప్పుడు మొత్తం ఎక్కడ చూసినా కూడా గుండగాళ్ళు మొత్తము బయలుదేరి వారితో వచ్చారు. చాలా కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రీవియస్ గా ముందు ముందు ఏదైతే తెలంగాణ బీఆర్ఎస్ అనేది ఓడిపోయిందో ఈ జూబ్లీ జూబ్లీహిల్స్ లో గెలిచాము. కానీ ఈ రోజు మనం గెలవకపోతే చాలా తెలంగాణ ప్రజలకు నేను ఏం చెప్తున్నాను అంటే అనేది మనకు కూడా ఈ జూబ్లీ హిల్స్ లో మనం బ్రహ్మాండమైన రిజల్ట్ తో మనం గెలుస్తా ఉన్నాము. సర్వేలు కూడా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ నేను నా ఒకటే నా ఒపీనియన్ ఏంటంటే నువ్వు ఆరు గ్యారెంటీలు ఏం చేసినావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాము. ఓ దొంగ, ఓ రేవేంతో ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏమైనా కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం కాదు నీది. నువ్వు అభివృద్ధి అభివృద్ధి పదంలో చూసుకోపోతే ఈ రోజు డబ్బులు కుప్పలు కుప్పలుగా నువ్వు వంచుతా ఉన్నావు జూబ్లీ హిల్స్ లో. ఎవరు అడుగుతా ఉన్నా ఓటర్లు మేము అడుగుతా ఉన్నాం, మేము కంపల్సరీ కారు గుర్తుకు మాత్రమే ఓటు వేస్తాం. పాప చిన్న పాప నుంచి ఎవరిని అడిగినా కూడా కారు గుర్తు అంటున్నారు. నువ్వు దొంగవు కాబట్టి నీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గాని, నీ వివేకానంద గాని, వీళ్ళందరి ఏవైతే మేము హిమాయత్ నగర్ హిమాయత్ సాగర్ లో ఫామ్ హౌస్ గులగొడుతున్నావు, గులగొట్టలేవు. ఏవైతే మన ఇక్కడ హైదరాబాద్ అని పేరు పెట్టి పేద ప్రజల మొత్తం కూడా నువ్వు గులగొడుతున్నావు కాబట్టి నీకు కంపల్సరీగా ఉసురు తగులుతాయి. నీకు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బ్రహ్మాండమైన విజయం గెలుస్తుందని చెప్పి నా నేను చెప్తా ఉన్నాను.
ఇప్పుడు ఎట్లా అనేదంటే జనంలో మార్పు చాలా వచ్చిందని అనుకుంటున్నాం. ఇంకోటి వచ్చేసి బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని అందరూ కూడా సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. మరి మరొక నాయకుతోటి అడిగి తెలుసుకుందాం.
ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటుండ్రు. ఇక్కడ ఖచ్చితంగా ఖాయమైపోయింది గెలుపు. సర్వేలతో పాటు ప్రజల దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ప్రతి మహిళ గాని, ప్రతి యువకుడు గాని, ప్రతి వృద్ధుడు గాని కేసీఆర్ ఏం చేసిండు అనేది వారికి బ్రహ్మాండంగా తెలుసు. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి ఈ రెండు సంవత్సరాల కాలం లోపల గప్పలు నరకుడు, మాటలు అబద్ధాలాడు తప్ప ఒక్క అభివృద్ధి లేదని చెప్పి తెలుసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా గెలుపు ఖాయమైపోయింది.
Thank you.